నాయనా ఈరోజు వైకేపురంలో మనం బుర్రకథ గానం చేయడానికి వచ్చాం.
గురుగారు, ఆహా
ఓహో,
మనకు అవకాశం కల్పించినటువంటి మరి గ్రామ పెద్దలందరికీ కూడా మన కళాకారుల తరపున ఒకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం నాయన.
ఓహో ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
ఈరోజు మనం చక్కని బుర్ర కథా గానాన్ని చేయబోతున్నాం నాయన.
ఓ గురుగారు,
ఓహో
చెప్పరా.
ఈ బుర్రనోడు ఎవడైనా కానీ బుర్రగా చెప్తాడు గురుగారు. కొత్తగా మీరు చెప్పేదేంటి?
ఒరే, ఈ బుర్రన్నోడు చెప్పేది మాత్రమే బుర్ర కథ కాదురా, ఈ బుర్రన్నోడు చెప్పేదే బుర్ర కథరా.
సబాష్ గురుగారు.
గురుగారు, అసలు ఇప్పుడు ఎందుకు బుర్రగా చెప్తున్నావు, దేని గురించి చెప్తున్నావు, అసలు చెప్పడానికి కారణం ఏంటి?
ఒరే, ఈరోజు ఓ మహానటుడు గురించి, ఓ స్టార్ గురించి, ఓ సినీ నటుడు గురించి
ఓహో స్టార్ గురించి.
ఓహో,
మనం బుర్రకథ గానం చేయబోతున్నాం.
ఓహో
23 సంవత్సరాల క్రితం సినీ రంగంలో అడుగుపెట్టి ఆయన 23 సినిమాలు తీసి
అడుగు పెట్టి
ఓహో
మరెన్నో సినిమాలు ముందు పెట్టుకుని ప్రపంచమే తన వైపు చూసేలా చేసుకున్న Prabhas గారి గురించి మనం కథ చెప్పబోతున్నాం.
ఓహో అవును
Prabhas గారి గురించా? అయితే త్వరగా చెప్పండి గురువు గారు.
గురువుగారు, Prabhas గారి గురించి కథ అయితే చెప్తున్నాం, కానీ దేనికి చెప్తున్నాం ఈరోజు?
చెప్పరా నాయనా? అక్టోబర్ 23 Rebel Star Prabhas గారి పుట్టినరోజు కాబట్టి.
ఓహో ఓహో సూపర్ గురువు గారు. అయితే అర్జెంటుగా మీరు కథలు మొదలు పెట్టాల్సిందే.
అంతేనా?
అంతే.
వినరా సోదర వీర కుమార విజయం మనదేరా.
తందాన తందాన తందన దేవనందన
అయ్యా వినరా సోదర వీర కుమార విజయం మనదేరా.
తందాన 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 దేవనందన.
అనతి కాలంలోనే అగ్రతారగా ఎదిగిన Prabhas చరిత. తందాన తందాని తందాన దేవనందనానా. తల్లి పేరేమో శివకుమారి, తండ్రి పేరు సూర్యనారాయణరాజు.
తల్లి పేరేమో శివకుమారి, తండ్రి పేరేమో నారాయణరాజు.
తల్లి పేరేమో శివకుమారి, తండ్రి పేరు సూర్యనా. ఆ పుణ్య దంపతులకు పుట్టిన రాజు రా, ఆ పుణ్య దంపతులకు పుట్టిన రాజు రారాజు Prabhas.
ఆహా
తందాన తందాని తందన దేవనందనానా. తరిగిట జంతరిత. నాయనా,
గురుగారు
గురువు గారు,
తల్లి పేరు శివకుమారి,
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 తండ్రి పేరు సూర్యనారాయణరాజు.
సూర్యనారాయణ రాజు.
సూర్యనారాయణ రాజు.
వారిద్దరికి పుట్టినటువంటి సంతానంలో రెండో వాడు మన Prabhas గారు నాయన.
Prabhas గారు.
అంటే గురువుగారు ఇప్పుడు ఆయన పూర్తి పేరు చెప్పండి.
ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ Prabhas రాజు.
గురువుగారు ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ Prabhas రాజు అని అన్నమాట. అంటే చాలా పెద్ద పేరే గురువుగారు.
పెద్ద పేరే,
మరి నాకేంటి గురువుగారు రవి అని 2 అక్షరాలు పెట్టారు.
నీకు అవే ఎక్కువ కాబట్టి.
గురువుగారు ఆయన్ని అందరూ డార్లింగ్ అని పిలుస్తారు ముద్దుగా.
అవును
ఆయన కూడా అందరినీ డార్లింగ్ అని పిలుస్తారు.
అవును మరి.
ఆ హైటు, ఆ వెయిటు, ఆ కట్టోటు సూపర్ అండి.
శబాష్ శబాష్. Prabhas గారి తండ్రి సినీ నిర్మాత.
ఓహో
ఆహా
ఇక వాళ్ళ పెదనాన్నగారు ఎవరో తెలుసా? రెబల్ స్టార్, అగ్రనటుడు, మనందరికీ తెలిసిన నటుడు రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు.
ఓహో
నా యాది కొత్తందుకు జానకి
గురుగారు కుటుంబం అంతా సినిమా నేపథ్యం అన్నమాట.
Prabhas గారు స్థానికంగా భీమవరంలో చదువుకున్నాడు.
ఓహో ఓహో
చదువుకున్నాడు,
ఆ తర్వాత హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేశాడు.
పూర్తి చేశారు.
పూర్తి చేశారు.
ఆయన స్వగ్రామం ఎవరో తెలుసా?
ఎవరు గురుగారు?
ఎవరండి?
మొగల్తూరు.
మొగల్తూరు.
గురువుగారు ఇప్పుడు Prabhas గారిది మొగల్తూరు అన్నమాట.
అవును.
ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిది కూడా మొగల్తూరే గురువు గారు.
సినిమా నేపథ్యం కుటుంబం అయినప్పటికీ కానీ కష్టపడే గుణం ఎక్కడో తనలో నేను కూడా హీరోని అవ్వాలి, పెదనాన్నగారిలాగా నేను కూడా ఎదగాలని మనసులో ఎక్కడ తెలిసాడో తెలియదు కానీ ఆగ మేఘాల మీద అదే ఆలోచనతో అదిగో హైదరాబాద్ బయలుదేరాడు ఆయన.
ఓకే గురువుగారు.
ఓహో
ఎలా బయలుదేరాడంటే, అయ్యా మొగల్తూరు నుండి Prabhas బయలుదేరినాడో బళాబళి
ఎలా గురువుగారు? తందాన తందాని తందన దేవనందనానా,
హైదరాబాదు వెళ్ళాక ఆట మొదలెట్టాడో
తందాన తందాని తందన దేవనందనానా,
తందన. ఆ కుటుంబ ప్రోత్సాహంతో సినీ రంగాన కాలు పెట్టాడా తందాన తందాని.
తందన దేవనందనానా,
కుటుంబ ప్రోత్సాహంతో సినీ రంగాన కాలు మోపెనా.
తందాన తందాని తందన
ఆ మెట్టు మెట్టుగా ఎదుగుతున్నాడు హీరో Prabhas చూడరా.
తందాన తందాని తందన దేవనందనానా.
బలాబలి.
ఆయన ఏవే సినిమాల్లో నటించాడు, ఆ సినిమా పేర్లేంటి, కాస్త క్లుప్తంగా అర్థమయ్యేలాగా మీరు వివరించండి గురువుగారు.
ఆహా ఆహా ఎలాగా
మీరు వివరించండి గురువుగారు క్లుప్తంగా.
ఏదో ఏదో అన్నా క్లుప్తంగా. అబ్బా సరేరా, 23 సినిమాలు ఉన్నాయి, అన్ని సినిమాలు వస్తున్నాయి లేవు చూసుకో.
ఆహా ఆ గురువుగారు 23 వస్తున్నాయి గురువుగారు.
ఓహో అలాగే.
రెడీనా? ఆహా.
ఆహా
Prabhas ఈశ్వరు సినిమా చూడు,
తందాన తందాన తందన
Prabhas ఈశ్వరు సినిమా చూడు,
తందాన తందాన తందన
రాఘవేంద్రతో ఆడుకున్నాడు,
తందాన తందాన తందన
వర్షం సినిమా ఉరకలు చూడు,
తందాన తందాన
ఆ వర్షం సినిమా ఉరకలు చూడు.
తందానే తందానే తందానా.
అయ్యా అడవి రాముడుతో అలరించాడు, అడవి రాముడుతో అలరించాడు. చక్రం సినిమా నటనను చూడు. అయ్యా తందానా తందానా దేవనందనా, తందానా తందానా దేవనందనా. అయ్యో తరిగిట జంతరిత.
ఓహో
ఇలా వరుస సినిమాలతో దూసుకెళ్తుండగా జక్కన్న చేతికి చిక్కాక
దూసుకెళ్తుండగా
చిక్కాక ఎలా గురుగారు?
ఎలా మారాడంటే, జక్కన్న ఎవరో తెలుసా?
గురుగారు ఇప్పుడు జక్కన్న గారంటే విజయేంద్ర ప్రసాద్ గారి కుమారుడు, కీరవాణి గారికి బ్రదరు, నాకు బెస్ట్.
అవును అవును. రే రారా, నీకు కూడా తెలుసా?
షూటింగ్ అయిపోగానే గంట.
సరే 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 వెళ్ళదు. కానీ బాహుబలి తీసి Prabhas ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహాదర్శకుడు రాజమౌళి అనమాట.
ఓహో
మరి ఆ రాజమౌళి వచ్చాక మరి Prabhas ఎలా మారాడే అంటే, రాజమౌళి వచ్చాడా ఛత్రపతినే తీశాడా,
ఎలా? తమ్ముడా మేలు పడితే
ఒక్క అడుగు అన్నాడా ఇండస్ట్రీనే ఏలాడా.
బలానేటి తమ్ముడా మేలు పడితే
అరే రాజమౌళి వచ్చాడా ఛత్రపతినే తీశాడా, తమ్ముడా
బలానేటి తమ్ముడా
ఒక్క అడుగు అన్నాడో ఇండస్ట్రీని ఏలాడో.
బలానేటి తమ్ముడా మేలు పడితే
తగజ్జంత తగ తరిగిట జంతరిత.
వాడు పోతా వీడు, వీడు పోతా నేను, నేను పోతా నా అమ్మ మొగుడు అంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే రే అప్పలాడు రాజకీయంతో వచ్చాను, ఎవరింతో వచ్చిన గొడవలు గురించి
రే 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 రే
గురుగారు కొంచెం పక్కకి జరగండి, వాడేదో మూలుగుతున్నాడు.
ఏమ్మా రే
గురువుగారు డైలాగ్ బాగాలేదా?
రే డైలాగ్ ఆయన చెప్తే హైలైట్, టాయిలెట్
ఎలా ఉంది డైలాగ్? మరి నేను చెప్తే ఆయన చెప్పడమే కరెక్ట్లండి.
అంతేనంటావా?
అంతే గురుగారు. గురువుగారు జక్కన్న చేతికి చిక్కాడు, అంతవరకు బాగానే ఉంది.
ఓకే.
ఛత్రపతి సినిమా చేశాడు, అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఏంటి?
ఆ తర్వాత పౌర్ణమితో మొదలెట్టాడు.
ఓహో వెళ్దాం గురువుగారు.
వెళ్దామా? ఆరడు పౌర్ణమి సినిమా తీశాడు, ఎమోషనే పండించాడు.
తందాన తందానే తందన దేవనందనానా,
ఆ యోగి సినిమా తీశాడు, దుమ్ముదాముగా ఆడిండో.
తందాన తందానే తందన దేవనందనానా,
ఆ ఇలియానాతో జతగట్టాడు, మున్నా సినిమా తీశాడు.
తందాన తందానే తందన దేవనందనానా,
ఆ పూరితో జతగట్టాడో, బుజ్జిగాడుగా మెరిశాడో.
తందాన తందానే తందన దేవనందనానా,
బిల్లా సినిమా తెచ్చాడో, డాను జోనర్లో బెస్ట్ అందో. తందాన తందాని తందన దేవనందనానా, అయ్యో తందాన తందాని తందన దేవనందనానా, తందాన తందాని తందన దేవనందనానా. ఏతగజ్జం తతక తరిగిట జంతరిత.
గురువుగారు, మీరు పౌర్ణమి సినిమా గురించి చెప్పినప్పుడు నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయాలి.
చెప్పు. ఏంటి?
నన్ను ఇన్వాల్వ్ చేయాలి దాంట్లో.
పౌర్ణమి సినిమాకి నీకేం సంబంధం ఉందా?
పౌర్ణమి సినిమాకి నాకే సంబంధం ఉందా? పౌర్ణమి సినిమాకి నాకు పెద్ద లింకే ఉంది గురువుగారు.
ఏంటా లింకు?
ఆ సాంగ్లో చార్మి ఇలా ఇలా తిరుగుతున్నప్పుడు గాజు పెంకుల్లో తిరిగింది ఆవిడ కాదు, ఆవిడ మాత్రం టైట్ క్లోజ్ చేసి మొఖాన్ని చూపించారు.
అవును,
ఆ మోకాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి, కరిగిపోయినాయి, బ్లడ్ అంతా కారిపోయింది నాదే.
ఒరే, మన వీడియోని అందరూ చూస్తారు, జాగ్రత్త. ప్రూఫ్స్ ఉన్నాయా?
పక్క రాజమౌళి గారు ఫోన్ చేయమంటావా?
వద్దు వద్దు వద్దు, రాజమౌళి కదా సినిమా డైరెక్టర్.
ప్రభుదేవకి ఫోన్ చేయమంటావా?
వద్దు, ఓ మాట చెప్పనా? మరి ఎక్కడ ఫ్రేమ్లో నువ్వు కనపడలేదేంట్రా?
ఎడిటర్లకు ఇబ్బందిగా ఉండి నన్ను ఎడిటింగ్లో తీస్తారు గురుగారు.
మరి మొహం అలాంటిది మంది. ఆట మొహం.
గురుగారు, ఇంకేమేం సినిమాలు చేశారు మా డార్లింగు?
హలో డార్లింగ్, ఎక్కడ?
దక్కి పగులు దక్కడా.
కదకడ అక్కడ.
మరి కథలోకి వెళ్దామా?
అలాగే గురుగారు.
ఇక ఏమేమి సినిమాలు తీశాడంటే, అయ్యా డార్లింగు సినిమాతో అందరి డార్లింగ్ అయ్యాడా.
తందాన తందాని తందనా దేవనందనానా,
అయ్యా దశరథు డైరెక్షన్ లో మిస్టర్ పర్ఫెక్ట్ అయ్యాడా.
తందాన తందాని తందనా దేవనందనానా,
పెదనాన్న కృష్ణం రాజుతో రెబల్ సినిమాను తీశాడు.
తందాన తందాని తందనా దేవనందనానా,
పెదనాన్న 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 రెబల్ స్టారుతో రెబల్ సినిమాను తీశాడు.
తందాన తందాని తందనా దేవనందనానా,
కొరటాల మిర్చి సినిమా ఘాటు ఘాటుగా ఆడిందో.
ఘాటు ఘాటుగా ఆడిందో.
ఏతగజ్జం తతక తరిగిట జంతరిత.
గురువుగారు డార్లింగ్ తీశాడు, మిస్టర్ పర్ఫెక్ట్ తీశాడు, రెబల్ తీశాడు, మిర్చే తీశాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇలాగ సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా తీసుకుంటూ అంచులంచులుగా పైకి ఎదిగిపోయాడు గురువుగారు.
మరేమనుకుంటున్నావు?
ఆ
మా డార్లింగ్ని ఏ సినిమాలో చూసినా డార్లింగే, ఏ సినిమా చేసినా డార్లింగే, ప్రతి అమ్మాయి మనసులో కూడా డార్లింగే.
ఓహో ఓహో నాయనా, మళ్ళీ రాజమౌళి వచ్చాక
ఓహో.
ఏంటి గురుగారు, మళ్ళీ రాజమౌళి గారు వచ్చారా?
మళ్ళీ రాజమౌళి వచ్చి Prabhas దగ్గరికి వచ్చి, నాయనా మనం మంచి సినిమా చేయబోతున్నాం అన్నాడు.
ఓహో.
ఏం సినిమా అన్నాడు. కాకపోతే కొన్ని సంవత్సరాల పాటు నువ్వు నా దగ్గరే ఉండాలన్నాడు.
ఓహో.
Prabhas కూడా అంగీకరించాడు.
ఓహో.
ఇక రాజమౌళి ఎలాంటి సినిమా ఇచ్చాడంటే ప్రపంచమంతా Prabhas వైపు చూసేటట్టు చేశాడు.
ఓహో, సూపర్ గురుగారు.
మరి ఆ సినిమా ఏంటో తెలుసా?
ఏంటి గురుగారు?
బాహుబలి వచ్చిందిరా, బాహుబలి వచ్చిందిరా, ప్రపంచమంతా ఆడేరా, ప్రపంచమంతా ఆడేరా, Pan India Star అయ్యరా, Pan India Star అయ్యరా, ఊరు ఊరువాడా మెచ్చరా, ఊరువాడా మెచ్చరా, ప్రపంచమంతా తెలిసాడా బళనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదానా, బళనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదానా.
సై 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 బలానేట బై తమ్ముడా, నా బలానేట బై
తరిగిట జంతరిత నాయనా, బాహుబలి పార్ట్ 1 ఎరగదీశాడింది.
గురుగారు.
ఓహో
ఓహో,
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్న సస్పెన్స్,
ఇప్పుడు చెప్పండి గురువుగారు.
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్న సస్పెన్స్తో రెండో పార్ట్ కూడా ఎగబడి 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 చూశారు.
ఆహా
ఒక దేశం కాదు, ఆ దేశం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచం అంతా సినిమా మారుమోగిపోయింది.
ఓహో, అబ్బాబ్బా,
అయ్యా బాహుబలి 2 వచ్చరా, బాహుబలి 2 వచ్చరా, ప్రపంచమంతా ఆడేరా, ప్రపంచమంతా ఆడేరా, ఘన విజయమే సాధించరా, ఘన విజయమే సాధించరా, పేరు ప్రఖ్యాతులు పొందరా, పేరు ప్రఖ్యాతులు పొందరా, అవార్డులే వరించాయా బలనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదానా, బలనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదా.
సై
ఆ జరిగిట జంతరిత. రవి, బాహుబలి 2 కూడా విడుదలై
గురువుగారు.
ఓహో
ఘన విజయం సాధించింది.
ఓహో,
దేశ దేశాల్లో ఆడింది. ఆయనకి ఎన్నో అవార్డులు వచ్చాయి.
ఓహో
అవును గురుగారు.
నాయనా, మన భారతీయ సినిమా రంగంలో మొట్టమొదటగా 1000 కోట్లు దాటినటువంటి సినిమాగా రికార్డుకెక్కింది మన బాహుబలి.
బాగా సూపర్ గురువుగారు.
బాహుబలి.
అందులో మన Prabhas నటించడం మనందరికీ ఎంతో సంతోషం.
ఓహో,
అవును గురుగారు.
అయ్యా అంతేకాదు, ఆ బాహుబలి సినిమా ప్రపంచ దేశాల్లో కూడా ఆడి 2000 కోట్ల కలెక్షన్ సాధించింది.
గురుగారు అన్ని భాషల్లో ఆడింది కదా?
నాయనా, అన్ని భాషల్లో ఆడి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్లే కాదు, తెలుగు వాళ్ళు కాకుండా అనేక మంది Prabhas కి వీర ఫ్యాన్స్ అయిపోయారు.
అవును గురుగారు. ఓహో, సూపర్ గురుగారు.
నాయనా, ఇలా బాహుబలి రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేసిందనమాట.
డార్లింగ్. ఆ తర్వాత మా డార్లింగ్ గారు ఏ ఏ సినిమాలు చేశారో చెప్పండి గురుగారు.
Saaho cinema super, Saaho cinema super, ఆది పురుషులో రాముడో, ఆది పురుషుల్లో రాముడో, సలారులో గ్యాంగ్ స్టారురో, సలారులో గ్యాంగ్ స్టారురో, కల్కి సినిమా వీరంగమో, బలనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదానా, బలనటి బై తమ్ముడా, సై మేలు బళనోయ్ దాదా. ఆ తరిగిట జంతరిత.
గురువుగారు ఎన్ని సినిమాలు తీశాడండి ఆయన? వరద పార్తనే ఉన్నాడు, పార్తనే తీసిన ప్రతి ఒక్క సినిమా సూపర్ హిట్.
గురు అవునా?
ఇంకెన్ని ఉన్నాయి గురుగారు?
ఆయన మొత్తం తీసిన సినిమాలు 23,
23.
23,
రాబోతున్న సినిమాలు ఇంకో 4.
4,
అదొక పక్కనైతే ఆయన సినిమా రంగంలోకి వచ్చి 23 ఏళ్ళు.
23,
23 ఏళ్ళు,
ఆ 23 ఈ 23 కలిపితే
46 గురువుగారు.
46.
ఆయన వయసు 46 అన్నమాట. నాయనా, Prabhas గారు చేసినటువంటి చిత్రాలు, నటించినటువంటి చిత్రాలు అనేక చిత్రాలకు ఉత్తమ నటుడు అవార్డు పొందాడు ఆయన.
గురువుగారు ఆహా, సూపర్ గురుగారు.
సూపర్ గురుగారు.
అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చేటటువంటి నంది పురస్కారాలు కూడా ఎన్నో ఆయన పొందాడు.
ఆహా,
ఇక ప్రజలు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్రను వేసుకున్నాడు,
ఓహో,
అవును గురుగారు.
అభిమానం సంపాదించుకున్నాడు. ఇక రెండో విషయం చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన విషయం, Prabhas గారు ఎంత మానవతా హృదయుడంటే నాయనా, ప్రతి సంవత్సరం ఒక 100 మంది పేద విద్యార్థులను తీసుకుని అయ్యా వాళ్ళకి అన్నీ తానే, వాళ్ళు బాగా చదువుకునే దానికోసం 100 మంది విద్యార్థులను పెంచి పోషిస్తున్నాడు ఆయన.
ఏమిటి గురుగారు? ఓహో,
సూపర్ గురువు గారు.
వాళ్ళకి విద్యాదానం చేస్తున్నాడు ఆయన.
ఆహా,
ఫీజు కట్టి
అలాగే ఒక 165 ఎకరాల అటవీ భూమిని Prabhas గారు దత్తత తీసుకుని ఆ అడవి సంరక్షణ పనులు చేస్తున్నాడు ఆయన.
దత్తత తీసుకుని గొప్ప విషయం గురుగారు.
అంతేకాకుండా ఆనాడు మనమందరం ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బతికిన రోజులు, కరోనా కాలంలో
అవును గురుగారు.
అవును గురుగారు.
అవును గురుగారు.
ఉభయ తెలుగు రాష్ట్రాలకు 4 కోట్ల రూపాయలు ఇచ్చి ముఖ్యమంత్రులకు అందించి
ఓహో,
ఆహా,
ప్రజలను కాపాడే ప్రయత్నం చేయమని కోరాడు ఆయన.
బా సూపర్ గురువు గారు.
అంతేకాకుండా ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో చితికిపోయిన కళాకారులు, దర్శకుల కోసం, దర్శకుల సహాయ నిధి కోసం 35 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన.
ఆహా, సూపర్ గురువు గారు.
సూపర్ గురుగారు.
అంతేకాకుండా చితికిపోతున్నటువంటి చిన్న చిన్న కళాకారులకి ఆర్థిక సహాయాలు చేస్తూ వారికి అండగా దండగా నిలబడుతున్నాడు ఆయన.
ఆహా,
గురుగారు మొన్న కేరళలో
వయనాడులో జరిగినటువంటి వరద బీభత్సానికి ఎంతోమంది చనిపోతే కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం 2 కోట్ల రూపాయలు అందించిన మహానుభావుడు మన Prabhas గారు.
ఆహా, సూపర్ గురువు గారు.
అలాంటి గొప్ప మనిషికి ఎల్లవేళలా ఆ దేవుడు అండగా నిలబడాలని, అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇంకా మహానటుడిగా పెంచాలని, ఆయన మరిన్ని విజయాలు సాధించాలని మనందరి తరపున కోరుకుంటూ, మరి ఈ పుట్టినరోజు సందర్భంగా కళాకారులందరి తరపున, మన వైకే టీవీ తరపున
ఆహా, ఓహో,
ఓహో,
ఒక ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేద్దాం.
అలాగే గురుగారు.
అలాగే గురుగారు.
హ్యాపీ బర్త్డే Prabhas గారు,
హ్యాపీ బర్త్డే Prabhas గారు.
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 నాయనా happy birthday Prabhas, happy birthday మా Raja Saab, happy birthday Prabhas, happy birthday మా Raja Saab, happy birthday Prabhas, happy birthday మా Raja Saab, happy birthday Prabhas, happy birthday మా Rajasaab. నాయనలారా, కొద్ది రోజుల్లోనే రిలీజ్ కాబోతున్నటువంటి Rajasaab సినిమాకి, సినిమా యూనిట్కి మన Prabhas గారికి కూడా ఒకసారి ఆల్ the best చెప్తూ ఈ పుట్టినరోజును ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి వైకేపురం ప్రజలకి, వైకే టీవీ వీక్షకులకి అందరికి కూడా మన కళాకారుల తరపున, మన Rangasthalam టీం తరపున, కథకుడు రంగం రాజేష్, పక్కనున్నటువంటి డక్కీ పాత్రధారి మరి రవి, అలాగే లక్కీ పాత్రధారి బర్కత్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, తందానా తందానా దేవనందనానా, తందానా తందానా దేవనందనానా ఏ తరిగిట జంతరిత.
గురుగారు. ఆహా, ఓహో, ఓకే. ప్రజలకి, వీక్షకులకి